సినిమాల కథల కోసం రచయితలు అనేక విధాలుగా అన్వేషిస్తుంటారు. ఎక్కువగా ఇండియన్ సినిమాలో స్టార్ ఇమేజీ ఉంటుంది కాబట్టి స్టార్స్కు తగ్గట్టుగా స్టార్స్ ఇమేజ్ పెరిగే విధంగా కమర్షియల్ ఫార్మేట్ కథల కోసం వెతుకుతుంటారు. అయితే ఈ ఎంపికలో, ఈ కథల ఎంపికలో కొన్ని సక్సెస్ స్టోరీలను కూడా పరిశీలిస్తుంటారు. ఈ మధ్య బయోపిక్ సినిమాల రాక ఇందుకే పెరిగింది. బయోపిక్ అంటే ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన యువకుడు లేదా యువతి తమ జీవిత కాలంలో అద్భుతాలు సాధించడం, ఇతరులకు ఇన్స్పిరేషన్గా నిలవడం. అయితే టాలీవుడ్లో చాలామంది దర్శకులు కానీ రచయితలు కానీ కథల ఎంపిక ప్రక్రియలో ఎక్కువగా ఇతర భాషల సినిమాలు లేదా హాలీవుడ్ లేదా మరో దేశానికి చెందిన సినిమాల నుంచి ఇన్స్పిరేషన్ పొందుతుంటారు. కానీ స్థానికంగా ఉన్న మన కథలు ఏమిటి? ఒక్కొక్క గ్రామంలో, ఒక్కొక్క జిల్లాలో అనేక అద్భుతమైన కథలు, అనేక మంది ప్రభావితం చేసిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ గురించి ఏమాత్రం దృష్టి పెట్టరని మనం చెప్పుకోవచ్చు. అంటే వెలుగులోకి మీడియా పరంగా కానీ మరో విధంగా కానీ పాపులారిటీ ఉన్న వాళ్ళ జీవిత చరిత్రలు తీయడానికే ఎక్కువగా ఆసక్తి చూపుతుంటారు. కానీ హిందీ అంటే బాలీవుడ్లో దీనికి భిన్నంగా జరుగుతుంటుంది. సక్సెస్ స్టోరీలు వాళ్ళు అంటే మరుగున పడి వెలుగులోకి రాని అనేక సక్సెస్ స్టోరీలను వాళ్ళు వెండి తెర మీద ఆవిష్కరితం చేస్తుంటారని మనకు అనేక సినిమాలు ప్రూవ్ చేశాయి. తాజాగా కూడా ఒక తెలుగు యువకుడి కథను బాలీవుడ్లో హిందీ సినిమాగా రూపొందించారు. ఈ సినిమా ఇటీవలే విడుదలైంది, చాలా ఆదరణ పొందుతుంది. ఇది ఒక ఇన్స్పిరేషన్ కలిగించే కథగా ఆ సినిమా చూసిన ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. విమర్శకులు కూడా ఈ సినిమాకు ఎక్కువ మార్కులు వేశారు. ఇంతకీ ఎవరా తెలుగు యువకుడు, ఏమా కథ, ఓసారి మనం పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నానికి సమీపంలోని సీతారామపురంలో జన్మించిన శ్రీకాంత్ బల్లా అనే యువకుడి కథను శ్రీకాంత్ పేరుతో హిందీలో సినిమాగా తీశారు. ఈ యువకుడి ప్రత్యేకత ఏమిటంటే ఇతను అంధుడైనప్పటికీ తన జీవిత గమనంలో ఏమాత్రం నిరాశ పడకుండా, నిరాశ చెందకుండా అందుబాటులో ఉన్న వనరులను ఉపయోగించుకొని తన జీవిత కాలంలో అద్భుతమైన వ్యక్తిగా, పారిశ్రామికవేత్తగా ఎదిగాడు. బ్లైండ్ విద్యార్థులకు ఇండియాలో సైన్స్ సబ్జెక్టు చదివే అవకాశం లేకపోవడంతో తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, బంధువుల సహకారంతో ఆ యువకుడు అమెరికా వెళ్ళాడు. అక్కడ ఉన్నత విద్యను అభ్యసించాడు. తిరిగి ఇండియాకు వచ్చాక తన ఇంటి పేరు బల్లాతో ఇండస్ట్రీస్ స్థాపించాడు. కొన్ని వేలాది మందికి ఉపాధి కల్పించాడు. ఇదే ఈ సినిమా కథ.
అంటే మన తెలుగు యువకుడి కథ ఎక్కడో ఉన్న బాలీవుడ్ దృష్టిలోకి పడడం, వాళ్ళు సినిమాగా తీయడం, ఆ సినిమా రిలీజ్ కావడం జరిగితే చాలామంది టాలీవుడ్ దర్శకులు ఈ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే. అంటే తమ సమీప గ్రామాల్లో ఇలా ఇన్స్పిరేషన్ కలిగించిన వ్యక్తుల గురించి బహుశా వాళ్ళకు తెలిసే ఉంటుంది, కానీ దాన్ని సినిమాగా తీయాలనే ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు. కానీ ఈ ఒక సంఘటన, ఈ శ్రీకాంత్ అనే సినిమా స్ఫూర్తితో ఇక ముందైనా ఇలాంటి సక్సెస్ఫుల్ వ్యక్తుల జీవిత కథలను తెర మీద ఆవిష్కరిస్తే కొంత నిరుత్సాహంతో ఉండే యువత దీని నుంచి స్ఫూర్తి పొందుతుంది. తమ అన్ని వనరులు ఉన్నా కూడా చదువుకోలేక, జీవితంలో ఎదగలేక నిరాశ నిస్పృహలతో ఉన్న యువతకు ఈ శ్రీకాంత్ కథ ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన విధానాన్ని మారుస్తుందని మనం చెప్పుకోవచ్చు. rajkapurrao నటించిన ఈ శ్రీకాంత్ సినిమా మంచి విజయం సాధించడమే కాకుండా భవిష్యత్తులో పురస్కారాలు కూడా పొందే అవకాశం ఉంది. టీ సిరీస్కి చెందిన భూషణ్ కుమార్ ఈ సినిమాను తెరకెక్కించారు. బహుశా త్వరలోనే ఈ సినిమా అన్ని భాషల్లోకి, అంటే ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా అన్ని భాషల ప్రేక్షకులకు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. ఇదే కలిగితే, అదే జరిగితే ఈ కథ అందరికీ ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇటీవలే వచ్చిన 12th class fail, అంటే 12వ తరగతి ఫెయిల్ అయిన ఒక విద్యార్థి తన పట్టుదలతో సివిల్స్ సాధించిన తీరు దేశవ్యాప్తంగా సినీ అభిమానులను ఎంతగా ఆకట్టుకుందో అందరికీ తెలిసిందే. అలాంటి కథే మన శ్రీకాంత్ కథ. ఇది తెలుగు యువకుడి కథ కావడం మనం